గత 5 సంవత్సరాలు చూస్తే నియోజకవర్గ వ్యాప్తంగా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా, ఏ ఒక్కరికి ఏ సమస్య లేకుండా ఉండడం జరిగింది. చాలా చోట్ల వివిధ సందర్భాల్లో సమస్యలుండి ఇబ్బంది పడుతున్న సందర్భంలో కూడా మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని సముదాయించి మనం లాంగ్ రన్ పాలిటిక్స్ చేయాలి అంటే ఈ ఫ్యాక్షన్ భూతాలకు, ఈ గొడవలకు దూరంగా ఉండాలి అనే విధంగా ముందుకు పోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎక్కడే కానీ ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా గత 5 సంవత్సరాల్లో చూస్తే ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా లేకుండా, గొడవలు లేకుండా చూసుకున్నాం. ముఖ్యంగా మా కార్యకర్తలకు అందరికీ కూడా ఆ విధంగా చెప్పి నిలువరించినందుకు వారికి ముందు నేను క్షమాపణ కోరుతున్నాను. ఎందుకంటే ఆ రోజుగన మనం వాళ్ళు చేసే చేష్టలు కనుక ఖండించి ఉంటే ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగి ఉండేవి కాదేమో. ఈరోజు సంఘటన చూస్తే వారం రోజుల కిందట వెంకటగారిపల్లి, బత్తలపల్లి మండలం ఆ గ్రామంలో వైసీపీ వారికి అక్కడున్న టీడీపీ వారికి ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణకు మూలం ఏంటంటే చిన్న గొడవ జరుపుకున్నారు, మాట మాట అనుకున్నారని పోలీస్ స్టేషన్లకు ఇరువురు గ్రూపుల్ని రమ్మని చెప్పినారు. మా వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చిన పిమ్మట మా పోలీస్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద బయట ఊరు వ్యక్తులు వచ్చి దాడి చేయడం జరిగింది. దాడి చేస్తే ఎక్కడైనా కానీ ఆ ఊర్లో వాళ్ళ మీద బయట ఊరు వాళ్ళు వచ్చినప్పుడు ఆ బయట ఊరు వాళ్ళ మీద ఇంటి మీదకి దాడి అనే కేసు కింద వాళ్ళను అరెస్ట్ చేయాలి. ఆ విధంగా కాకుండా వాళ్ళ ఇంటి మీదికి దాడికి వచ్చినప్పుడు జరిగిన తోపులాటలో ఒకరికి దెబ్బ తగిలిందనే ఉద్దేశంతో మా వాళ్ళను అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి, ఇక్కడ వేరే ఊరు వాళ్ళు అనంతపూర్ నుంచి ఇంకో ఊరు నుంచి మా వాళ్ళ మీదకి వచ్చినారు. వాళ్ళ ఇంటి మీదకి వస్తే అటెంప్ట్ మర్డర్ పెట్టి వాళ్ళను dharmavaram సబ్ జైల్లో రిమాండ్కి పంపించడం జరిగింది. వాళ్ళు dharmavaram సబ్ జైల్లో రిమాండ్కు ఉన్న విషయం నాకు తెలుసుకొని ఈరోజు ఉదయం మధ్యాహ్నం 3 గంటలకు నేను ఎవరైతే ఉన్నారో వాళ్ళను కలవడానికి ములాఖత్ తీసుకోవడం జరిగింది.
Please subscribe Dot News.